లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. జొన్న పిండి రొట్టె ఎలా చేయనో వీడియో చూపెడతా. ఇది జొన్న పిండి, అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉడుకు నీళ్ళు కాగబెట్టుకొని పోసుకొని ఇలా పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెం ఉడుకు నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండిని ఉడుకు నీళ్ళు పోసి కలుపుతూ ఉండాలి. ఇలా పిండి ఉడుకు నీళ్ళు పోసుకొని ఇలా మెత్తగా విసుక్కోవాలి. ఇలా ఇది జొన్న పిండి, ఇలా మెత్తగా విసుక్కోవాలి. పజ్జొన్న పిండి ఇలా చిన్న చిన్నగా ఉండలు కట్టుకోవాలి. మొత్తం పిండిని ఇలా ఉండలు కట్టుకోవాలి. ఈ ముద్ద ఇలా పిసుక్కొని ప్లాస్టిక్ పేపర్పై అరిచేత్తో ఇలా గుండ్రగా ఒత్తుకోవాలి. గుండ్రగా ఇలా గుండ్రగా ఒత్తుకోవాలి. చూడు, ఈ అమ్మ ఎంత ముద్దుగా ఒత్తుతుంది రొట్టెను. జొన్న రొట్టె ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు జొన్న రొట్టె ఒత్తుకున్నాం. దీన్ని తీసుకొని ఇలా వేడి అయిన రొట్టె పెంక మీద వేసుకోవాలి. స్టవ్ చిన్న సైజులో పెట్టుకోవాలి మంట, ఎందుకంటే మాడిపోతుంది రొట్టె. కాబట్టి ఇది చిన్న సైజులో స్టవ్ మంట చిన్నగా పెట్టుకోవాలి. ఉల్టా పల్టా వేసుకోవాలి. దీన్ని ఇలా తీసి ఉల్టా పల్టా వేసుకోవాలి. దీన్ని తీసి ఉల్టా పల్టా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఉల్టా పల్టా వేసుకోవాలి. రొట్టె కాలింది, తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే రొట్టెలు కాల్చుకోవాలి. జొన్న రొట్టె రెడీ అయింది. ఇది ఏ కూరతోటైనా తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ జొన్న రొట్టె ఆరోగ్యానికి మంచిది.